Charlie Kirk has been fatally shot while speaking at a university in Utah. The
And gang violence. Great.
నమస్కారం ఫ్రెండ్స్, మనం ఎక్కడ చూసినా చార్లీ కిర్క్ గురించి వింటున్నాము. ఎక్కడ చూసినా అతన్ని ఎందుకు చంపేశారు, అసలు ఎవరు అతను అనేది చాలామందికి ఇప్పుడు ప్రశ్నగా మారింది. యాక్చువల్లీ చార్లీ కిర్క్ అనే ఆయన 18 ఇయర్స్కి turning point usa అనే ఒక సంస్థ స్థాపించారండి. ఆ సంస్థలో ఒక యాక్టివిస్ట్గా పోతూ, అదే కాకుండా ట్రంప్ సపోర్టర్, అతను కన్జర్వేటివ్ ఐడియాలజీ ఎక్కువగా సపోర్ట్ చేసే ఆయన.
I believe marriage is between one man and one woman.
ఇతను ఎక్కువగా మేల్ ఫీమేల్ అనే టూ జెండర్స్ని నమ్ముతాడు. LGBT, transgender ఇట్లాంటివన్నీ నమ్మేవాడు కాదు. వీటికంతా అపోజిషన్గా డిబేట్ చేసేవాడు.
We must ban trans affirming care the entire country.
ఇతని చావుకు ఇది కూడా ఒక కారణంగా భావిస్తున్నారు. ఇతన్ని చంపేసిన ఆయన కూడా ఒక వైట్ అమెరికన్ అండి, 22 ఇయర్స్, ఒక యాక్టివిస్టు. యాక్చువల్లీ ఈయన గన్ కల్చర్కి ఎక్కువగా సపోర్ట్ చేస్తుంటాడు. గన్ కల్చర్ అనేది ఒక యూఎస్ఏ పౌరుడి యొక్క రైట్స్ అని ఎక్కువగా సపోర్ట్ చేస్తుంటాడు. బాధాకరం ఏమంటే అదే గన్ కల్చర్ ఇతన్ని చంపేయడం చాలా బాధాకరం అండి. యాక్చువల్లీ నేను దీన్ని ఖండిస్తున్నాను. ఒక మనిషి యొక్క వ్యూస్ని వేరే వాళ్ళు చంపేంత రైట్స్ తీసుకోవడం చాలా మంచిది కాదు. నేనైతే దీన్ని సపోర్ట్ చేయనండి. మీరేమనుకుంటున్నారో చెప్పండి ఒకసారి.